అవును.
ఆ?
ఆ? ఓ.
మ్మ్.
ఆ.
ఎంత మంచిగున్నావు దిలీప్గా.
ఆ? ఏంది వీడు? ఆ?
ఏంటి దిలీప్ అన్న పిచ్చి కుక్క ఇట్లా కలిసిందా మెలకలు తిరుగుతున్నావు?
అవునరా బాయ్, కర్ర కుక్కనా తెల్ల కుక్కనా?
ఆ, ఆ, నీ.
నా ఇజ్జత్ మొత్తం మీరు తీసేస్తుండ్రు. ఈ
అరే దిలీప్గా, పెళ్లి గిట్ల ఫిక్స్ అయిందా?
ఏ ఊకోబే, ఎవరైనా పెళ్లి ఫిక్స్ అయితే ఏడతారు గాని సంబరం పడతారా?
మరి ఏంటి ఈ ఆనందం? ఎవరి కోసం, ఎందుకోసం?
ఆగా చెప్తా గాని ఏమ్రా నీకు ఉత్సాహతలు ఏంది?
ఓహో, ముహూర్తం గిట్ల ఏమన్నా చూడమంటావా?
దేనికిరా ఫాల్తు మొక్కపోడా?
అంటే ఆగమని చెప్పినావు కదా, ముహూర్తం శకునం గిట్లా చూసుకొని చెప్తావేమోనని.
మొదటిసారి చూడగానే దాన్ని అదే లాస్ట్ టైం అనిపించిందిరా. అరే రెండోసారి కలిసినప్పుడు మళ్ళీ ఎప్పుడు కలుస్తానో అనిపించిందిరా. నేను పనిలో ఉన్నప్పుడు ప్రతి సెకండ్ దాన్ని ఎప్పుడు కలుస్తాననే ఆలోచన బుర్ర మొత్తం ఖరాబ్ అవుతుంది బై.
ఎవతది?
అమ్మో
అరే ఎవ్వత్రా అది?
ఏ అరే దాన్ని మూడోసారి కలిసినప్పుడు నన్ను మర్చిపోయాను రా.
అదవుతో చెప్తా చెప్పా, లేకపోతే లబ్బర్ లెక్క సాధిస్తావా?
లబ్బర్ లెక్కన నీ. అరే నాలుగు ఐదు ఆరు లెక్కలేని సార్లు తను నాలో కలిసిపోయిందిరా.
ఓ అమ్మా, ఇడికి పిచ్చిలేసిందే. అబ్బా, రామాయణం మహాభారతం కథ ఒకటి చెప్పమల్లే, వెనకటికి నీ ఎట్లుంటాడే పిల్లలందరూ కథ చెప్పమంటే వెనక ఎనభై మంది ముంగట ముప్పై మంది అయినా కథ చెప్పిండట.
అరే నన్నే కొడతావారా? నీ పని చెప్తారా? రే నిన్ను.
నిన్నే అవతని అబ్బనోట.
అరే రే రే రే
ఆపండి మీ లొల్లి కొన వారెత్తు ఆపుర్రి.
నన్నే కొడతాడు ఈ సాయిగాడు. సాయిగాడు ఎప్పుడు చూస్తే నన్నే కొడతాడు.
దిలీపన్నా,
మిన్ను మిన్ను
దిలీపన్నా, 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 దిలీపన్నా.
మిన్ను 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 మిన్ను.
రే, నేను మిన్ను కోసం వచ్చినా, నీ కోసం రాలే.
అయితే అయితే కానీ అది అవతో చెప్పు జరా.
సరే సరే.
అరే అరే పంజమొకపడా. అరే బాధ వచ్చినా సంతోషం వచ్చినా దాంతోనే పంచుకుంటా. అరే వారానికి ఒక్కరోజే సెలవు, కానీ ఆ రోజు మొత్తం దాంతోనే ఉంటా.
దాంతోనే ఉంటావు,
ఉంటా, దాంతోనే ఉంటా, ఉంటా, బరాబర్ ఉంటా.
దాంతోనే ఉంటావు, ఉంటావు, ఉంటావు.
అరే దాన్ని కలవడానికి పోయినప్పుడు ప్రతి సెకండ్ లెక్క పెట్టుకుంటారా, కానీ దాన్ని కలిసినాక నన్ను నేనే మర్చిపోతా.
చచ్చిపో చచ్చిపో.
చచ్చిపో.
అరే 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 సాయిగా ఇటు రారా, అరే ఇటు రారా.
మరేంద్రా బాయ్ అసలు మ్యాటర్ రేపు.
నాకు నా పుట్టినరోజు అంటే చాలా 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 ఇష్టం రా.
ఎందుకురా?
ఎందుకన్నయ్యా?
ఎందుకంటే ఆ రోజు మొత్తం దాంతోనే ఉంటా కాబట్టి. అరే తను నాతో ఉంటే ఈ ప్రపంచాన్నే జయించాలనుకుంటారా, కానీ అప్పుడప్పుడు అనిపిస్తుందిరా ఆ మాయలో పడి నేను ఎక్కడ పిచ్చోని అయిపోతున్నానే.
మరి ఇంత లవ్వా? ఎవరు ఆ అమ్మాయి?
ఎవర్రా?
చిచ్చి అమ్మాయా, నేను చెప్పేది దీని గురించి బావా.
చెప్పేశారా నా కొడుకు?
నీ జిమ్ముకు పోను, నీ తలకాయ వాడుగాను.
అరే సాయి, అరే మొన్న నీ పెళ్ళాన్ని డించక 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 తన్నిన్నటగారా
నీకో చెప్పిరా.
బయట పాకు.
అవునా అన్నయ్య, ఎందుకు తన్నింది?
అరే నా పెళ్ళము నిన్న నా క్వశ్చన్ అడిగిందిరా ఒకటి.
ఏం అడిగిందిరా?
ఏవండి, ముంతాజ్ చచ్చిపోతే షాజహాను తాజ్మహల్ కట్టించాడు కదా, మరి నేను చచ్చిపోతే మీరేం కట్టిస్తారు అని అడిగిందిరా.
మరి నువ్వేం చెప్పావు అన్నయ్య?
ఇంకో దాని మీద తాళి కడతా అన్నారా బాయ్, గంతే. ఇక చూసుకో పప్పు కావు అనుకొని కొడితే రెండు దవడలు వాచిపోయినాయిరా.
అరే మంచిగా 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 మంచిగా.
ఏయ్, ఆగు. వెనకడికి నీ అట్టుంటాడే. అబ్బ దగ్గరికి పోయి పాలు తాగిపోరా అంటే అయ్య దగ్గరికి పోయి బీరు తాగినట. ఆ?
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 వాడెవడో నాలాంటోడేరా.
అవ్. నీ అట్టుంటాడే. చీ, సిగ్గు లేదు కొంచెమన్నా.
లేదు.
నాకు తెలిసి నీకు లేదు, నీకు లేదు.
అరే సిగ్గు గురించి నువ్వు మాట్లాడుతున్నావురా. సిగ్గులో సిగ్గు గురించి మాట్లాడితే ఆ సిగ్గుకు సిగ్గేస్తుందిరా.
మరి నీకుందా సిగ్గు?
వెనకటికి నీ అటువంటి కప్పనే నీళ్ళకించి బయటకు వచ్చి నీళ్ళలో తిరిగితే చలి పెడుతుంది అని చెప్పిందంట. నిన్ను నువ్వు వేసుకో. రే నీకు ఇంత తిట్టినా సిగ్గు లేదారా మానవారా? నీకు ఇలా కాదురా, నీకు ఇలా కాదురా. ఈ సీసా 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 సీసా
అరే అరే వద్దురా అరే వద్దురా అరే వద్దురా
పారే పారై.
వద్దురా వద్దురా నీ దండం పెడతా, నీ
చూసుకోరా. పో అక్కడ పగిలింది.
కాలు మొక్కుతా, బాంచాను రే.
రేయ్ వెనకటి నీ అట్టుంటానికే బతకడానికి భరోసా లేదట కానీ తినడానికి సమోసాలు కావాలన్నట.
మంచిగా మంచిగా.
బీరు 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 సీసలున్న బీరు ఒక్క సుక్క లేదే, గొంతు ఎండకపాయే. Beer beer.